ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. ఆకాశాలు మహాకాశాలు పట్టజాలని గొప్ప ఉన్నతమైన దేవుడివి దేవా, సర్వ సృష్టిని శాసించుచున్న ఏకైక దేవుడివి తండ్రి. అయితే దిక్కులేని వారి పట్ల, దీనుల పట్ల, దరిద్రుల పట్ల కృప చూపుతున్న దేవుడివి నాయన. కనికరము, ప్రేమ, జాలి, దయ కలిగిన ఏకైక దేవుడివి తండ్రి. ఎవ్వరి ప్రార్థన నిరాకరింపక తండ్రి వారి ప్రార్థనల వైపు నేను తిరిగి ఉన్నానంటున్నారు తండ్రి. వాగ్దానము చేసిన దేవుడివి, నమ్మదగిన దేవుడివి తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవించి, దేవా నా ప్రార్థన కూడా నీ వింటావా, ప్రార్థన చేయడమే నాకు రాదని ప్రభువా, నీ ప్రియబిడ్డలు ఎంతో తండ్రి బాధతో నేను దిక్కులేని దాన్ని, నేను దరిద్రుడిని అని ప్రార్థిస్తున్నారు తండ్రి. వారి ప్రార్థన ఈ దినమున మీరు సఫలం చేయుచున్నందుకు మీకు వందనాలు. వారి పక్షాన మీరుండి వ్యాజ్యమాడుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఆ బిడ్డల కన్నీటితో నీకు మొరపెడుతుండగా వారి నోటి నిండా నవ్వివ్వండి, వారి హృదయంలో సంతోషం, సమాధానం దయచేయండి. నా దేవుడు నా ప్రార్థనకి జవాబిచ్చారనేటువంటి విశ్వాసము, నమ్మకం, ఆనందం వారిలో కలిగించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.